స్త్రీలుగా పురుషులుగా ఒక విషయాన్ని గుర్తుపెట్టుకోండి, ఎప్పుడు మన జీవితం ముగించేస్తాం మనకు తెలియదు ప్రియులారా. ఎన్ని సంవత్సరాలు ఇంకా ముందుకెళ్తాం మనకు తెలియదు. కానీ ఇదే చివరి రోజు అని అనుకుంటే, ఒకవేళ ఇదే చివరి రోజు, నేను ఈ రోజుతోనే నా జీవితాన్ని ఆపేస్తాను అనుకుంటే ఎలా బతుకుతాం? ఒకవేళ ఇదే చివరి రోజు అంటే మీరు ఏం చేస్తారు చెప్పండి? ఒకవేళ ఈ రోజు నా రాత్రికి 12 గంటలకి దేవుడు నన్ను పిలిచేస్తే నేను ఏం కోరుకుంటాను? అసలు ఈ రోజంతా ఎలా గడపాలని కోరుకుంటాను? అలా ప్రతిరోజు అనుకుంటే ఒకవేళ ఇదే చివరి రోజేమో, అప్పుడు ఈర్ష్యలు ఉంటాయా? అసూయలు ఉంటాయా? ఒకళ్ళకి బడి ఏడవడాలు ఉంటాయా? వాళ్ళలో తప్పులు ఎంచడానికే పని కట్టుకుని సిట్టింగ్లు వేయడాలు ఉంటాయా? పక్కోడి గురించి మాట్లాడుకోవడానికే మీటింగ్లు పెట్టుకోవడాలు ఉంటాయా? ఉండవు కదా. చేయాల్సిన పని ఏదో మనసులో వెదులుతూ ఉంటది. దేవుడు గుర్తొస్తాడు, ఆయన పని గుర్తొస్తుంది, ఆయన పెంపకం గుర్తొస్తుంది, ఆయన ప్రేమ గుర్తొస్తుంది. నేను దేవుని బిడ్డను కదా, నేను కూడా అలాగే బతికిపోదాం, పోయిందే ఉంది, సహాయకుడు ఆయన అనుకుంటావు. అలా ఆయనకి సమర్పించుకునే జీవితాలుగా మనం ఉండాలి.